ఏ చోట బొందలు పెట్టినావో గా బొందల రేవు చెబితే గా బొందల మీది కాడికి పోయి కాట్నాల గడ్డలు పోయి గా బొందలు ఏర్పాటు చేసుకొని నా కడుపున్న సొదంతా నేనెల్లా పోసుకుంటా అన్నా.
ఎన్నడు రావాలి బిడ్డ? బిడ్డ అవ్వ చచ్చిపోయినాక అయ్య చచ్చిపోయినాక ఎన్ని రోజులు రావాలి?
నువ్వు ఎన్నడు చెప్పినావు? బాగానే చెప్పినావా?
ఎప్పుడు తెలిసింది? ఐదు వందలు ఇచ్చే కాడ పోని మా అవ్వయ్య కన్నా పెద్దది కాదు, పైసలు లెక్క కాదని చెప్పి ఐదు వేల రూపాయలు ఇచ్చింది అయ్యలేదా? ఏమన్నా
ఒక తాగిన తాగినా
ఐదు వందలు ఐదు వేలు ఇచ్చిందా? వీళ్ళు తీర్థాలు తిరుగుటాలు వేరట. ఆ సరేనా, అయ్యో తెలిసినాడు వచ్చింది అవ్వ, నా తప్పే, తెలిసినాడే వచ్చింది. కానీ మరి అవ్వ చచ్చిపోతే చచ్చిపోతే బిడ్డ ఏం చీర కట్టుకొని రావాలి?
చచ్చిపోయిందని తెలియదు.
ఆ పెళ్ళప్పటి చీరేనా? ఎంత ఇరవై మూడు వేలు పెట్టుకున్నాడు అప్పుడు ఈ చీరను మా అయ్య. ఏంటిది ఈ నగలు పెట్టుకొని వస్తా అది ఇది ఏమిటికి వచ్చింది? సచ్చిన్నాడు అత్తే పొద్దున్న ఏడవాలి, ఐదు వద్దుల్లో మూడు వద్దుల్లో పోతే ముద్ద చేపెడితే అందరు ఊకో క్వార్టర్ కొడుతుంది కథ అని వచ్చింది. ఇవాళ ఇది వచ్చింది ఏమిటి? సొమ్ములకు వచ్చినావు. నా అబ్బాయిని చదువుకున్నా పెంచుకున్నా వాళ్ళని మంచిగా ఏ పువ్వు అంటే గా పువ్వ, ఏ కూర అంటే గా కూర, ఏ కళ్ళు అంటే గా కళ్ళు పువ్వులు చదువుకున్నా చచ్చిపోయారు, దేవుడికి తీసుకుపోయాడు చచ్చిపోయారు. నువ్వేమతివే? నా అవ్వ చచ్చిపోయినప్పుడే ఏ చచ్చిపోయినప్పుడు నాకు అందరు చచ్చిపోయారు, ఎవరు లేరు పో.
అన్నా
కాలుమొక్క దినం వస్తాను.
అవ్వయ్య మరణమైపోయినా నీ గుణం మారుతుంది అనుకున్నా, నా మీద కనికరం కలుగుతుంది అనుకున్నా. అవ్వ చచ్చిపోయినా కూడా అయ్య చచ్చిపోయినా కూడా నీ గుణం మారలే. అందుకొరకే అంటారవ్వా, పుర్రెకొక్క గుణం అట, జిమ్మకొక్క రుచి అట. గుణమెరిగి తిరగరా గువ్వల చెన్న అన్నారు వెనకటోళ్ళు. అందరితోటి కలిసిమెలిసి ఉండురా, లేకపోతే నీ ఒళ్ళు నీకే మండును అన్నారు. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే. అన్నా ఇవాళ గనకనేవి అవ్వనేడ దాచినాం అయ్యనేడ దాచినాం అంటే మళ్ళా అనరాని మాటలు అంటున్నావురా.
ఐదు రోజులు అయితే అందు పోదేనాక నేను
కానీ ఇన్ని రోజుల వాటి నిన్ను ఒక్కనాడు ఒక్క మాటల్లే. పెళ్లి కూతురుగా ముస్తాబు ఇవన్నీ మాలకత్తే నన్ను లంజే అన్న మాట అన్నావు.
ఐదు ఇవాళ ఒకటి కోసి పెడతా.
లంజే అన్న మాట అన్నా కూడా నిన్ను పెది మెదిపి నిన్ను ఒక్క మాట అనలే.
మళ్ళా అంటా మరి ఇప్పుడు ఇంకే
పెళ్లి చేసుకొని మంగళారతి ముట్టించుకుని అక్షింతల బియ్యం పట్టుకొని నీ దగ్గరికి వచ్చి చల్లని దీవనార్తి పెటువంటి కొంగుల మట్టి పోసినావు. నా భర్త సావు దీవను అన్నావు. ఆనాడు ఒక్క మాట అనలే. ఎందుకొరకంటే ఆడబిడ్డను ఏదన్నా ఒక్క మాట అంటే పచ్చిగూడ ఒక రౌతేసినట్టు అట్నే అతుక్కుపోతుందని అర్తివాని దీవెన తప్పది, ఆడిబిడ్డ శాపన తప్పది, ముండ శాపన తప్పది, ముని శాపన తప్పది, అడవి లోపల కొండగొర్రె శాపన తప్పదని ఓపిక పట్టుకున్నారా? ఎందుకొరకంటే అత్తి మిత్తి కాసు, కడిగండం కాసు, ఓపిక ఒకరిని కాసు, తావు సంవత్సరాన్ని కాసు. ఓపిక పట్టుకున్న వారికి వరంగల్లంత పట్నం, ఓపిక లేని వారికి ఊసగొయ్యల పాలనుకున్నా. కానీ అన్నా ఓపిక పట్టి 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 ఓపిక నశించే, ఇక నీ గుణం మారదిరా.
ఈ శరవాడి సాగుపో.
ఒక్క మాట అన్నా, నన్ను కనిన కాలుగు అన్నా రామ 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 కూని కుష్టాది లేవరా రామ రామ నన్ను పట్టిన అన్నా రామ రామ రామ
ఓ పెద్ద ఆగో
నీకు జట్టాలు ఉట్టనీయరా రామ రామ. నీ వీపు లోపల గూని తయారు కావాలి, గూని మీద గుమ్మడికాయ రాసపుండు పుట్టాలి, రాసపుండు లోపల ఏరు దొడ్డు ఏరు దొడ్డు యమదొండ పురుగులు
అగో ఇనూరు దాని మాటలు ఎట్లా అంటాను.
పురుగులు పడాలి.
వారాలే.
ఎంత కోపం వచ్చింది దానికి.
నువ్వు ఆకితకెళ్ళి నడిచిపోతే చీపరుడు ఊడ్చుకోవాలి, ముంతడు తల్లుకోవాలి.
అయ్యో అంటే సీమ గారు అన్నట్టు నాకు.
నీకు కరోనా రోగం రావాలి, నిన్ను జేసీబీతో రంధ్రంతో రంధ్రంలో పెట్టి రావాలి. బిడ్డ
చెప్పు కళాతల పెద్ద
సత్యనాశనం అయిపోతావురా, సావడి కొట్టం అయిపోతావురా, పెళ్ళానికి దూరం అయిపోతావురా, నీకు ఏడు రోగం వస్తుందిరా.
ఏ ఏమర్రా ఏపో పిచ్చిదానా నువ్వేమవుతాను. నేను నేను మా చెల్లెకు మన్ను పోసిన. మన్ను ఎక్కడ పోసిన?
ఓన్లే
కొంగులో పోసిన. అదే ఎక్కడ పోసింది?
మీరే వస్తుంది.
ఎవరు నిన్ను లంగలు చెప్పు? లంగెవరు?
నువ్వు
అంటే కొంగులో పోసిన లంగనా?
అది మరి ముందుగా పోయలే, నువ్వు మొదలు పోయలేదా?
దాని కోపం లేదో దానికి బగ బగ బగ
ఉన్నది ఇంకా నువ్వు
అన్నా
మండుతాను.
ఇంకా సర్వం ఎందుకు చూడు.
పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడినెత్తి పోషమ్మ కొట్టిందట. నువ్వు కొంగులో పోసినావు కానీ నీ మీద పోసినా అంతే.
నువ్వు పోతే నాకు తాగుతుందా? నీ ఏంటిది?
అలగది ఇప్పుడు వస్తాడు.
దాన్ని ఇలా తిన్నానా, దాని పొలం తిన్నానా?
నీదే ఎత్తుకో అంతా.
మొత్తం ఎత్తుకపోయింది. మళ్ళా ఈ సొమ్ములు ఎక్కడ వాయినాయి పట్టుకపోవాలని వాడు కర్రోడు తీసుకొచ్చిండు దాన్ని. మా బావ
అరే బామ్మర్ది, ఏంద్రా బామ్మర్ది, ఎందుకురా?
ఒక్కటే తను చంపుతా నిన్ను. బా నన్ను బామ్మదంటే మాత్రం ఒప్పుకోను నేను. ఎవడైనా కానీ నాకు విలువ వేయాలి కానీ నన్ను చిన్న చూపు చూడద్దు. ఇప్పుడు పైసలు ఇయ్యపోయే వరకు ఇక ఇయ్యడు మా అన్న, ఇడికి తెగుతాంది, తోక చుట్టం లేకపాయే, తోక చుట్టాలు అందరూ ఒడిసిర్రు. కానీ కోపానికి ఎట్లా వచ్చింది చూడు మనిషి. మిమ్మల్ని మిమ్మల్ని ఇంకా ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా ఎంత ఇక ఆరు రోజులు ఆరు రోజులు అయితే అవే దినాలు. దినాలకు మీ ఇద్దరిని ఇద్దరు మూల పోతా మందికి పూరాని పెడతా.
ఇద్దరు కోసి పెడుతుంది.
అప్పుడు కనుక పాపకారి వాడు దోషకారి వాడు అవ్వయ్య నేడు దానం చేసిడో చెప్పకపోయానని ఈనాటికైనా ఆనాటికైనా ఏకుడు వాలాలు ఆ శివాల మీద తల్లుకుండా తీసుకుపోతారు. చిల్లర పైసలు ఆ యొక్క శివాల మీద తల్లుకుండా తీసుకుపోతారు. ఎందుకొరకంటే నువ్వు వచ్చినాడేమో తేలే, పోయేనాడేం కొంట పోతలేవని, రూపాయి బిల్ల కూడా కొంట పోతలేవని చిల్లర పైసలు మీద తల్లుకుంటూ తీసుకుపోతారు.
రూపాయి పట్టు.
గా ఆనవాలు పట్టుకొని పోతానని ఏ కోడు వాలాల ఆనవాలు పట్టుకుంది గా బిడ్డ ఇంద్రవాసి అల్లుడు ఇంద్రసేన కట్నాల గడ్డకైనా వాళ్ళుగానే వచ్చినారా. కట్నాల గడ్డల్ల గచ్చే వరకు జోడుగా రెండు కట్నాలు కాలినై కూలినై కాసు బాగా తోటల్లో అయ్యా మీరు ఊళ్ళో కట్టుకున్న ఇల్లు మీకు అక్కెరకు రాక కాసు బాగా తోటల్లో ఇల్లు కట్టుకున్నారా మీరు అని కాట్నాల కాడికి వచ్చింది. ఆ బిడ్డకు దుఃఖం ఆగ గిద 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 రెండు కాట్నాల మీద ఒరిగింది.
అరే అరే అరే.
కాట్నాల మీద ఉన్న బూడిదంతా తీసి మీద పోసుకుంటుంది, శాతే శాతి తరుచుకుంటుంది, తల మోదుకుంటుంది. అప్పుడు కనుక నేను రాజేంద్రసేన మహారాజు కళ్ళ చూసుడు బాము, ఆ దెబ్బ ఆయ మెరుగదే, ఆకలి రుచి ఎరగది, నిద్ర సోటు ఎరగది, వయసు వరస ఎరగది, ప్రేమ కులం ఎరగదే బామ. ఆయపడ్డ దెబ్బ తాకి నీ ప్రాణం పోతే నేను అవ్వయ్య లేని కొడుకును, నీ ప్రాణం పోతే నేను ఎక్కడ కాని పోతేనైతే బామ. అట్లా కాకుండా కడుపునున్న పిండానికే దెబ్బ వచ్చును, నీ ప్రాణమే పోవును. ఆ పిల్లగాని ప్రాణము, నా కొడుకు ప్రాణము, బిడ్డ ప్రాణమే పోతుంది కావచ్చు అనుకున్నాడు. రెండు సంకల కింద చేతులేసి భార్యను కనుక గుర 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 గుంజుకత్తంటే జులిపించుకొని వదిలి పెడుతుంది. మళ్ళీ పోయి కాట్నాల మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తంటే రెండు చేతులు జోడించి దండం పెట్టిండు భర్త. బామా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సేనేషు రంభా రూపేశ లక్ష్మి అన్నరే బామ. ఇన్ని రోజుల బట్టి ఐదు వరుసల తోడు చూసుకున్న బామ వద్దేని ప్రాణం పోతుందని గా భార్య గద పట్టుకొని వెనకొక తీసుకొచ్చినప్పుడు నాదా అవ్వయ్య రాజులకు ఇదే బాకీ అన్నది. పాలు పోసి పరమన్నం వండుకొని తీసుకొచ్చిన గా సద్ది ముడన్నం ఇప్పింది. ఎడమ చేత ఏడు ఆకులు ఇస్తారు కుట్టింది, రెండు కాట్నాలు నన్ను ఇస్తారు పెట్టింది. పాలు పోసి వండిన పరమన్నం తీసి ఆ ఇస్తారులో పెట్టింది, రెండు రెక్కల మీదకి దాపింది బిడ్డ.
నాన్న నీకు అన్నంబు పెట్టినానే, అవ్వ నీకు అన్నంబు పెట్టినానే, అన్నమల్లా తిని పోండి బాబు, ఇక నా చేతి అన్నమే అవ్వా, మీకు బాకీ తీరినాది అయ్యో అని గిట్ట రెండు రెక్కల మీదికి దాపి గా బిడ్డ కనుక కలకల కలకల కన్నీరు తీస్తుంటే మూడవ రోజు నాడు ఎడమ కాలు తోటి ఇస్తారు నన్నింటు కన్న కొడుకు. ఆనాటి కాలాన ఆ రెండు ఆత్మజీవులు ఆలోకాన ఆత్మజీవులు తిరుగుతున్నాయి. అటు స్వర్గానికి పోకుంటా నరకానికి పోకుంటా యమలోకం పోకుంటా స్వర్గలోకం పోకుంటా ఆత్మజీవులు తిరిగేటిగా రెండు ఆత్మలు కనుకనేవి ఆత్మగల్ల బిడ్డ వచ్చి అన్నం పెట్టినప్పుడు రెండు ఆత్మజీవులు కనుకనేవి పాల బిడ్డలు అవతారం ఎత్తుకున్నాయి. రెపరెప రెపరెప రెక్కలు కొట్టుకొని వచ్చినాయి. ఆ బిడ్డ పెట్టిన అన్నం కాడ కూర్చుండి అన్నం తింటా అంటే అందుకొరకే రవలాల ఇవాళ రేపు కనుక మనం గట్ల పిట్ట పెట్టబోతే ఆత్మగల్లోలు రాపోతే ఏ పిట్ట రాదు, ఏ పక్షి రాదు, అన్నాన్ని ముట్టుకోదే అవ్వా. గానాడు గా బిడ్డ వచ్చి అన్నం పెట్టినప్పుడు ఇస్తారా కూర్చుండి అన్నం వల్ల తింటా ఉన్నాయమ్మా. అన్నం తింటా అంటే గా బిడ్డకు దుఃఖం ఆగుతలేదవ్వా. ఇన్ని రోజులకు మీ ఆత్మకు తృప్తి కలిగిందని పెట్టిన అన్నం తినిపోతాను రాని రెండు చేతులు జోడించి దండం పెట్టినప్పుడుగా రెండు పాల బిడ్డలు కన్న బిడ్డ ముఖం బిర్రగా చూసినాయి. మళ్ళీ రెపరెప రెపరెక్కలు కొట్టుకొని ఆకాశ మార్గం పోతున్నాయమ్మ. అప్పుడు భర్తతోటి ఒక్క మాట అన్నది, నాదా ఇన్ని రోజులకు నా అవ్వగారింటికి నా ఇంటికి తొవ్వకు కంప కొట్టిన నాదా నా అన్న చచ్చిపోయింది అనుకుంటా రావయ్య నాదా వెళ్ళిపోదామని. ఒక్క జీవి మనిషి కాదు రెండు జీవనాల మనిషి. అప్పటికి తొమ్మిది గడియలు సంపూర్ణమైతున్నాయి తల్లికి. మళ్ళీ ఇది విధంగా గుర్రం మీద కొలువు తీరి భార్య భర్తలు కనుక రాను రాను ఇంద్ర మహేంద్ర నగరం వచ్చే వరకు భగవంతుడు పెట్టిన పంపు తీర పోతుందా? కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది, సూర్యుని ముళ్ళగడత తాగది, పంది కొక్కును పాత్రలు తాగబోదు. మిక్కుడెక్కలు బిర్రు ఊపుతున్నాయి, ఆ కన్న తలకి మినగాళ్ళు ఉప్పుతున్నాయి, మట్టల్లో ఉన్న గాజులు మో చేతులు పడుతున్నాయి, కళ్ళు పోయి కనుగుంటలు ఏరనే తాలిబొట్టు ఆత్మగుంటలు పడుతున్నదయ్యా. ఆ తల్లి గర్భాన కనుక కలేరులో ఇల్లల్లా చేలు ఆర్మాదేవో ఏర్మా రాజా కడుపులో బాలుడైతేరా ఎడ పాదము ఎందుకు నేనా కుడి పాదము నా బిరిగానేనా చిన్న వేలు గోలు పెట్టేనా పరపర నా వినంటేనా పలగా కూడా ఈరవటేనా చేలో పంచోలే బల్లైతేరా బయట కూడా రానేరవటారా మాయమ్మ చేలో పంచోలే బల్లైతేరా బయట కూడా నేడే పడ్డారా బాలుడు పుట్టిన గడియాలో కన్నా తల్లి మూర్ఛలు వరిగేనా మూర్ఛలు వెలుపుకున్న కన్న తల్లి కనుక నీవి కన్న కొడుకును బావల్ల పట్టుకున్నది కొడుకు. నాకు ఇప్పుడు నా అవ్వయ్య రాజు నుండి వచ్చి నా గర్భాలను పుట్టినందుకు ఎంతో సంబరపడుకోడు, ఎంతో సంతోషపడుకొడుక. ఇరవై ఒక్క దినం నాడు పుట్టు కూసాలు పట్టాంగిలు తీసుకొచ్చి ముత్యాల కుల్లలు పెట్టి నీకు పేర్లు పెట్టుకొని చొచ్చ కట్టుకొని జోగాల వాడుకుని కొడుక అనిగా కొడుకును కనుకనేవి సాదుకోంగా మూడవ నాడు మురికి మైలలు ఆపుకున్నాడు. మూడు రెండు ఐదవ నాడు అంటూ నీళ్ళు పోసుకున్నది. ఐదు నాడు పదకొండు రోజు నాడు దాసి వాళ్ళు కళ్ళు చూసిండ్రు, కొళ్ళు గుండలు తోడిండ్రు, పులివాయిలు కొమ్మలు తీసుకొచ్చి ఆ తల్లికి ఆ పిల్లగానికి గనకనే పుట్టిన మైలలు ఆపుతున్నారయ్యా. అంటే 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 ఇరవై ఒక్క దినం అయ్యా అయ్యలారా ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చిన నాడు పట్టు బ్రాహ్మణుల విలువ పంపిందయ్యా. వచ్చిన పట్టు బ్రాహ్మణుల కనుక నేను కూర్చున్న కురుసులేసింది, ఉడక మెత్తలేసింది. అప్పుడు వచ్చిన పట్టు బ్రాహ్మణుల రెండు కాళ్ళు పట్టుకున్నది. అయ్యా నా కొడుకు కీడు పుట్టిండా మేలు పుట్టిండా, రాజ్యం గంటాన దేశం గంటాన తల్లిదండ్రుల గంటాన మేనత్త మేనమామ గంటాన ఈ కొడుకు పుట్టిండా, తిథులు మతులు నామ నక్షత్రం కళ్ళ చూసి నా కొడుకు పేరు పెట్టుండి అయ్యా.
అన్నప్పుడు బట్ట బ్రాహ్మణ పంచాంగం చూశాను. రాజా ఇంద్రసేన రాజా, ఓ బిడ్డ ఇంద్రావతి, నీ కొడుకు మాత్రం కీడు పుట్టలే, మరి మేలుగా పుట్టిండు, కొడుకు పేరు పెడతాం అన్నారే మాయమ్మ. భట్టు బ్రాహ్మణులు ఆ కొడుకు పేరైనా నీ యొక్క కొడుకు పేరు పేరు పెడతామన్నారే, నీ యొక్క కొడుకు పేరు ఆ భట్టు బ్రాహ్మణులు ఏమంటా పేరు, ఆ భట్టు బ్రాహ్మణులు ఏమంటా పేరు వాళ్ళు పేరు పెట్టాలంటేనా, ఏమంటా పేరు వాళ్ళు నీ యొక్క కొడుకు పేరు నరియంసారాజాని, నీ యొక్క కొడుకు పేరు.
అవో కొడుకు పేరు నరియంస మహారాజని ఏనాడు భట్టు బ్రాహ్మణులు పేరు పెట్టినప్పుడు పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆ తల్లి ఇంద్రవతి ఆవుదానం చేసింది, గోదానం చేసింది, గుండియములు మడిపంచలు దానం చేసినమ్మా. అమ్మ కొడుకు చదువుకుంటాడమ్మా రామ రామ.
రామ రామ రామ. అయ్యా ఇంత ఇంత కన్నా కొడుకు రామ రామ. ఇంద్రవతి కన్న కొడుకు నరియంస మహారాజు మూడు నెలల పిల్లగాడు ఉచ్చలు పెడతాడు, ఐదు నెలల పిల్లగాడు అంబారున్నావా. ఆగో అవ్వయ్య పీన ప్రేమలు కనుకనే ఆ కళ్ళ కొడుకు వేసుకున్నది. ఆ తల్లి ఇంద్రవతి సాదుకోంగ పెంచుకోంగా ఏడాది పిల్లగాడు పెరుగుతున్నాడు. ఆగో మనిషి నిలబడితే ఆగుతాడు కానీ కాల మీద ఏనాడు ఆగబోతుంది. ఆగో ఇంద్రవతి కన్న కొడుకు ఆనాడు కనుక నరియంస ఐదేళ్ల పిల్లగాడు పెరిగిండు. ఐదేళ్ల కొడుకుని తీసుకొని బల్లల చెరుగు చేపించినావా. ఆ కొడుకును బల్లల చెరుగు చేపించిందా?
ఆహా.
వాళ్ళ కథ అక్కడ ఉన్నాగా.
ఆ.
మరి తల్లిగారి ఊరు నేపల్ల నగరం.
ఏయ్.
మరి పాపకారి వాడు దూతకారి వాడు అన్న బల్లాని మహారాజు గా వదిలే భాగ్యవతి గర్భసాన ఆగో సక్కరైన బిడ్డ పుట్టింది నావా.
ఆ. ఏయ్. ఆ.
ఆగో బిడ్డ పేరు పద్మావతి అని పేరు పెట్టుకున్నారు. ఆ బిడ్డను సాదుకుంటాను ఆ వదిన భాగ్యవతి దేవి. రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ. జల జల కొన్ని మల్ల రోజులైనా రోజులన్నా గడవచన అట్ల కొన్ని రోజులైనా. ఓయి ఓ రామో. ఇంద్రవతి కన్న కొడుకు ఆనాడు నరియంస మహారాజు బడి పోతాడు, ఇంటికి వస్తాడు. పొద్దున చెప్పిన చదువులు మా చెప్తాడు, మా చెప్పిన చదువులు మరునాడు అప్పచెపుతున్నాడమ్మా. అయ్యో కత్తి ఉన్నాడు రామ, కర్ర ఉన్నాడా రామ, ఇంత ఇంత కన్న కొడుకు రామ నరియంస మహారాజు రామ పెరిగి పెద్ద పెరుగుతున్నాడు రామ. మిన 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 మీసం వస్తున్నది ఆ పిల్లగాడు నరియంస మహారాజు. ఆగో తల్లెత్తు కొడుకు పెరిగినప్పుడు కనుకనేమి కొడుకు కనుకనేమి అనుకున్నాడమ్మా.
ఆ.
ఆగో తల్లెత్తు కొడుకు పెరిగిండు ఇంద్రవతి కన్న కొడుకు నరియంస మహారాజు. మిన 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 మీసం వస్తున్నది పిల్లగాడు అనుకున్నాడు, ఎన్నడైనా గిదే ఊళ్ళు ఉంటాను, గిదే పని లోపల ఉంటాను, కానీ మాకు చుట్టాలు లేరా, బాంధవులు లేరా, మరి మా దోస్తులంతా అమ్మమ్మల ఊరు పోతారు, నాకు అమ్మమ్మల పట్నం లేదా, నాకు మేనమామలు లేరా అని చెప్పి కనతల్లి వేడిగా వచ్చిండు కొడుకు.
ఆ. ఏయ్. ఆ. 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 ఆ.
అమ్మా తల్లి ఇంద్రవతి, నానా ఇంద్రసేన రాజా, ఆ బల్లెని చదువుతున్న ఇంటికైనా ఉంటానా? అమ్మ మన చుట్టాలు లేరా, బాంధవులు లేరా? అమ్మ నీకు తల్లి లేడా, తల్లి లేడా? నాకు అమ్మమ్మ లేడా, నాకు తాత లేడా? నే నావో
అగో అమ్మమ్మలు లేరా, అమ్మమ్మలు పట్నం లేదా అవ్వా, నీ తల్లి గారి పట్నం లేదా అన్నప్పుడు ఆ తల్లి ఇంద్రవతికి దేవికి జాలిగుండె జల్లు అనే ఓ దేవుడు,
ఓ దేవుడా,
ఆ గుండెలకు బెల్లు అనే అవ్వలారా, ఈ ఆ పుట్టోలే ఊరినది ఇంద్రవతి. అయ్యా కొడుక నా కన్న కొడుక నా కొడుక, నేను ఏమంట చెప్పుకుందు నా కొడుకు, ఇయ్య మర్చిపోయిన చుట్టాలా నా కొడుక, నువ్వు మళ్ళా అది చేసినావా నా కొడుకు, నాకు ఒక్కగాను ఒక్క అన్న నా అన్న, ఒక్కగాను ఒక్క అన్న నా అన్న ఉన్నాడు బల్లాని మారాదు, పాపకారి వాడు దోసకారి వాడు కొడుకు, నాకు వరకట్నం బాగా ఇచ్చిర్రని, నాకు ఎండి బంగారం బాగా ఇచ్చిర్రు అని చెప్పి నాకు పెళ్ళైనాక మా తండ్రి లేపల్ల మహారాజును, మా తల్లి సుందరి దేవిని అన్నం పెట్టకుండా మా అన్నదా ప్రాణం తీసిండురా. వాడు పాపకారి వాడు ఉండే నా కొడుకు, వాడు దోసకారి వాడు ఉండే నా కొడుకా. కలకల కలకల కన్నీరు పెడుతుంది కదా దేవి దేవి.